పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా నేను. నిజం.
తీసేస్తున్నా వేషం.
తీసేయి, తీసేయి, తీసేయి.
తీసేస్తా.
ఎక్కడ వద్దు, ఇక్కడ తీసేయి.
ఆడ తీసేస్తాం దా అమ్మా.
వద్దయ్యా, నువ్వు తీసేయవయ్యా, నువ్వు తీసేయి. హనుమంతుని వేషం వేసుకొని ఎట్లా అడుక్కుంటావయ్యా నువ్వు?
అయ్యో,
ఏంటది?
ఏందమ్మా, నానేం చేసిన?
ఏ నాలుగేళ్ళు చేసినది తేముందు.
ఏ నానేం చేసిన చెప్పమ్మా.
నువ్వు ముస్లిం అయితేనే ఇలా చేస్తావు, హిందూ అయితే నువ్వు ఇంత చేయవు నువ్వు.
ఆ? అయ్యో
అవును, లేదు ఇంకొక క్రిస్టియన్, లేదు క్రిస్టియన్ అన్న అయిండాలా.
సత్యంగా అమ్మా, దేవుని సత్యంగా.
అంత రెండు కాకుండా నువ్వు మా హనుమంతుని ఇంత అవమానం చేయవు నువ్వు.
అయ్యో అయ్యో, దేవుని సత్యంగా అట్ట ఇది లేదమ్మా.
నో, ఆ మాటలు కాదు, తీసేయది, తీసేయి వేషం. ఫస్ట్ వేషాన్ని తీసేయి ఫస్ట్. నేను ఎత్తి మీద గుడ్డ అది తీసేయి, నిన్ను చూడాలి నేను ఒకసారి.
తీసుకోండి.
తీసేయి, మాలలు తీసేయి, మాలలు తీసేయి. చెప్పు నాకు, ఇంకెప్పుడు ఈ వేషం వేయనని చెప్పు, చెప్పు.
ఏమమ్మా, వృత్తి ధర్మం అమ్మా ఇది.
వృత్తి ఏంటి వృత్తి?
ఏమో కళాకారమ్మా.
మీకు రాసిచ్చినామా? మీకు రాసిచ్చినామా మేమేమన్నా? మా హిందూ ధర్మంలో దేవతల వేషం వేసుకొని అడుక్కతినమని చెప్పేసి మేము చెప్పినామా?
అయ్యో.
ఇట్లాంటి పని ఇంకోసారి చేస్తే ఆ వేషంలో కొట్టలేకపోయినా ఇప్పుడు కొడతా నిన్ను, చూసుకో. ఇంకొకసారి నువ్వు ఈ పని చేసినావంటే ఇప్పుడే కానీ తిరుగుతూ ఉంటా నేను ఇక్కడంతా. స్టాప్ క్రైమ్ ఆల్ ఇండియా డైరెక్టర్గా పనిచేస్తున్నా, చర్మం తీసేస్తా ఇంకోసారి కానీ ఇలా రూపము ఏదన్నా వృత్తి ఇలా ఆంజనేయ స్వామి కానీ రాముడు కానీ సీత కానీ నువ్వే వేషం వేసుకో ఎక్కడ కనపడినా మా హిందూ దేవుని వేషంలో నువ్వు కనపడి అడుక్కున్నావంటే తాట తీసేస్తా. ఓకే ఓకే, నువ్వు హిందువు అయితే ఆ పని చేయనే చేయవు.